హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు video table roses, moss rose, portulaca, 9 o'clock flowers ఇలా చాలా పేర్లతో పిలుస్తారు కదా, ఈ అందమైన గడ్డి గులాబీల గురించి తెలుసుకుందాం. వీటిని మినీ రోజెస్ అని కూడా పిలుస్తారు. చూడ్డానికి గులాబీ పువ్వుల్లాగా ఉంటాయి, కానీ సైజులో గులాబీ పువ్వుల కంటే చిన్నవి. అందుకే వీటిని table roses, మినీ రోజెస్ అంటారు. table roses సేల్ జరుగుతుంది కదా, నా దగ్గర 25 కలర్స్ ఉన్నాయి. 25 కలర్స్ కాస్ట్ 500 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. షిప్పింగ్ ఛార్జెస్ మీరు పే చేయనక్కర్లేదు. మీరు పూర్తిగా 25 రంగులు తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. అలా కాకుండా మీకు నచ్చిన కలర్స్ సెలెక్ట్ చేసుకోవాలి అనుకుంటే మినిమం 7 కలర్స్ అయినా సెలెక్ట్ చేసుకుని మీరు ఆర్డర్ పెట్టాలి. 7 colours cost 150 rupees plus 70 rupees shipping charges మీరే పే చేసుకోవాలి. 10 colours cost 200 rupees plus 70 rupees shipping అండి. 15 colours cost 300 rupees plus 70 rupees shipping అండి. 20 colours cost 400 rupees plus 70 rupees shipping. 25 colours cost 500 rupees free shipping. All India delivery చేస్తాము. ఓన్లీ ప్రీపెయిడ్ ఆర్డర్స్ మాత్రమే తీసుకుంటాము. No COD, cash on delivery లేదు. ఎవరైనా ఈ బ్యూటిఫుల్ table roses కొనాలి అనుకునే వాళ్ళు వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే మీకు 25 కలర్స్ ఫొటోస్ పంపిస్తాను. చూసి మీకు నచ్చిన కలర్స్ ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన దగ్గర ఈ table roses కొన్న వాళ్ళు కామన్గా అడిగే డౌట్స్ అన్నీ ఈ వీడియోలో క్లారిఫై చేస్తానండి. చాలామంది ఈ table roses కొన్న తర్వాత వీటిని ఎలా నాటుకోవాలి, ఎటువంటి సాయిల్ వాడాలి అని అడుగుతున్నారు. అలాగే ఈ table roses ఏ సమయంలో ఎక్కువగా పూస్తాయి, ఇవి బాగా పూయాలంటే ఏ విధంగా కేర్ తీసుకోవాలి, ఎటువంటి ఎరువులు ఇవ్వాలి అని డౌట్స్ అడుగుతున్నారు. మీ డౌట్స్ అన్నింటికీ సమాధానం ఈ వీడియోలో చెప్తానండి. టేబుల్ రోజెస్కి సన్లైట్, వాటర్, సాయిల్ రిక్వైర్మెంట్స్ ఏంటి, ఫెర్టిలైజర్ ఏమి ఇవ్వాలి అన్నీ తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. Flowering season. ముందుగా ఈ గడ్డి గులాబీలు, table roses, portulaca ఇవి పూసే ఫ్లవరింగ్ సీజన్ ఏంటంటే సమ్మర్ అండ్ రైనీ సీజన్. ఫిబ్రవరి నెలలో ఈ మొక్కలు చిగురించడం ప్రారంభిస్తాయి. మార్చి నెల మొదలయ్యేసరికి విపరీతంగా టబ్ మొత్తం ఎక్కడా గ్యాప్ లేకుండా ఇలా పువ్వులు పూస్తాయండి. మీ గార్డెన్లోకి పాలినేటర్స్ అట్రాక్ట్ అవ్వాలంటే ఈ టేబుల్ రోజెస్ని ఖచ్చితంగా పెంచుకోండి. బటర్ఫ్లైస్, బర్డ్స్, హనీబీస్ అన్నీ ఈ రంగురంగుల పువ్వులకు అట్రాక్ట్ అవుతాయి.
మార్చి నుండి పువ్వులు పూయడం మొదలుపెట్టి అక్టోబర్ నవంబర్ వరకు ఇలా బుట్ట నిండా పువ్వులు పూస్తూనే ఉంటాయి. వింటర్లో డిసెంబర్ జనవరి ఈ 2 నెలలు ఈ మొక్క నిద్రావస్థలోకి వెళ్తుంది. మొక్క విశ్రాంతి తీసుకునే సమయం అన్నమాట. ఇంగ్లీష్లో డార్మెన్సీ పీరియడ్ అంటారు. ఆ 2 నెలలు తప్ప మిగిలిన సంవత్సరం అంతా ఇవి ఇలా చక్కగా పువ్వులు పూస్తాయండి. ఇప్పుడు ఈ మొక్కకు సన్లైట్ ఎంత ఉండాలో తెలుసుకుందాం. ఫుల్ డే సన్లైట్ ఉండాలండి. ఎంత ఎక్కువ ఎండ తగిలితే అన్ని పువ్వులు పూస్తాయి. రోజంతా ఎండ మొక్కకు అవసరం. ఇలా వందల్లో పువ్వులు పూయాలంటే సన్లైట్ చాలా ఇంపార్టెంట్. కనీసం రోజులో 5-6 గంటలు ఎండ ఉంటేనే ఇవి పువ్వులు ఇలా బాగా పూస్తాయి. 2-3 గంటలు ఎండ తగిలితే తక్కువ శాతంలో పువ్వులు పూస్తాయి. తర్వాత వాటర్ రిక్వైర్మెంట్ గురించి తెలుసుకుందాం. ఈ టేబుల్ రోజెస్కి వాటర్ తక్కువ ఇస్తే చాలండి. ఓవర్ వాటరింగ్ ఈ మొక్కకు అస్సలు నచ్చదు. మీరు తక్కువ వాటర్ ఇచ్చినా బ్రతుకుతుంది, కానీ ఎక్కువగా రోజు మట్టి బంకలాగా అయ్యేలాగా ఓవర్గా వాటర్ ఇస్తే మొక్క తొందరగా చచ్చిపోతుంది. వీటి వేర్లు ఇలా చాలా సన్నగా ఉంటాయి. మనం ఓవర్గా నీటిని ఇవ్వడం వల్ల వేర్లు తీసుకోలేక మొక్క కుళ్ళిపోతుంది. వీటి కాండంలో ఆకుల్లో వాటర్ ఆల్రెడీ స్టోర్ అయి ఉంటుంది. అందుకే ఇవి డ్రాట్ టాలరెంట్ ప్లాంట్స్, తక్కువ నీటితో సర్వైవ్ అవ్వగలవు. స్టెమ్ని కట్ చేసి చూడండి. ఆకుల్ని ఇలా నలిపి చూసారంటే ఇందులో నుండి వాటర్ వస్తుంది చూడండి. కాబట్టి ఓవర్ వాటరింగ్ చేయకుండా మొక్కకు వాటర్ పోసే ముందు మట్టిని ఒకసారి చెక్ చేసుకోండి. మట్టి అంతా పొడిగా అయ్యాకే మీరు వాటర్ని ఇస్తూ ఉండండి చాలు. కస్టమర్స్ ఇంకొక డౌట్ కూడా అడుగుతున్నారు. ఈ టేబుల్ రోజెస్ కొమ్మలు ప్యాకింగ్ చేసి పంపిస్తున్నారు కదా, 4-5 రోజులు సమయం పడుతుంది స్పీడ్ పోస్ట్లో పార్సల్ మా వరకు రావాలంటే, మరి కొమ్మలు వాటర్ లేక ఎండిపోతాయేమో చచ్చిపోతాయేమో అని అడుగుతున్నారు. ఇప్పుడే మీకు చూపించాను కదా వీటి కొమ్మల్లో ఆకుల్లో వాటర్ ఎలా స్టోర్ చేసుకుంటుందో. ఇవి వాటర్ లైట్ లేకుండా 15 రోజుల పాటు పార్సిల్లో బాగానే ఉంటాయండి, అస్సలు పాడవవు. వేరే స్టేట్స్కి కూడా పంపించాను. కేరళ, మధ్యప్రదేశ్, గుజరాత్, బెంగళూరు, ఢిల్లీ ఇలా చాలా స్టేట్స్కి పంపించానండి. అన్నీ సేఫ్గానే రీచ్ అయ్యాయి. మీ పార్సిల్ని నేను స్పీడ్ పోస్ట్ చేశాక మీకు ఒక ట్రాకింగ్ ఐడి కూడా ప్రొవైడ్ చేస్తాను. ఆన్లైన్లో పార్సిల్ ఎంతవరకు వచ్చిందో ట్రాక్ చేసుకోవచ్చు. ఇప్పుడు గడ్డి గులాబీలు పెంచడానికి ఎటువంటి సాయిల్ మిక్స్ వాడాలి, కొమ్మలతో ఎలా పెంచాలో చూద్దాం. మీ దగ్గర ఉన్న portulaca మొక్కల నుండి కొన్ని కొమ్మలు తీసుకోండి. మినిమం 2 ఇంచ్ సైజులో ఉన్న కొమ్మలు నేను తీసుకున్నానండి. వీటికి అడుగు భాగంలో ఉండే ఆకులు తీసేయాలి. కటింగ్స్ రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు సాయిల్ మిక్స్ తయారు చేసుకుందాం. సాయిల్ మిక్స్లో 50% మట్టి తీసుకోండి, 30% కంపోస్ట్ కలుపుకోండి, 20% ఇసుకను తీసుకోండి. గడ్డి గులాబీలకు ఇసుక అంటే ఇష్టం, శాండీ సాయిల్లో బాగా పెరుగుతాయి. తర్వాత ఒక చెంచా డిఏపి పలుకులు వేసి మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకోండి. ముందుగానే వేసుకోండి. మట్టి మిశ్రమం తయారు చేసే సమయంలోనే డిఏపిని యాడ్ చేసుకోండి.
నేను ఈ సంవత్సరం ఇలా బ్లాక్ టబ్స్లో పెంచుతున్నాను, పెద్ద సైజ్ టబ్స్. ఒక్కో టబ్ నేను 50 రూపాయలకు కొన్నాను. ఇక్కడ లోకల్గా కాకినాడలో తీసుకున్నానండి. టబ్కి హోల్స్ చేసుకోండి. మనం వాటర్ ఇచ్చినప్పుడు ప్లాంట్స్కి వాటర్ డ్రైన్ అవుట్ అవ్వాలి కదా, హోల్స్ ఎక్కువగా చేసుకోండి. డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్గా ఉంటేనే ఓవర్ వాటరింగ్ ప్రాబ్లం రాదు. అలాగే వర్షాకాలంలో రూట్ రాట్ సమస్య కూడా రాదు. నేను చెప్పినట్టుగా మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకోండి. వెల్ డ్రైన్డ్గా లూజ్ లూజ్గా సాయిల్ మిక్స్ ఉండాలన్నమాట. ఫస్ట్ వాటర్తో మట్టి మిశ్రమాన్ని తడిపేసుకుందాం. మళ్ళీ కొమ్మలు గుచ్చిన తర్వాత వాటర్ షవర్ చేస్తే పెట్టిన కొమ్మలు డిస్టర్బ్ అవ్వచ్చు. కాబట్టి ఇప్పుడే ఫుల్గా 2 రోజుల వరకు సాయిల్ పొడిబారకుండా ఉండేలాగా వాటర్ పోయండి. ఇప్పుడు కొంచెం కొంచెం డిస్టెన్స్లో కొమ్మలు గుచ్చేయండి. 2-3 సెంటీమీటర్ల గ్యాప్ ఒక్కో కొమ్మకు ఉండేలాగా చూసుకోండి చాలు. At least 2 node points soil లోపలికి వెళ్ళేలాగా గుచ్చాలి వీటిని. ఎలాగో ముందే మట్టిని తడిపేశాం కాబట్టి కొమ్మలు పెట్టాక మళ్ళీ 2 రోజుల వరకు వాటర్ ఇవ్వాల్సిన పని లేదు. ఈ పాట్ని మీరు 2 రోజుల పాటు సెమీ షేడ్లో పెట్టి ఆ తర్వాత ఫుల్ డే సన్లైట్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు గడ్డి గులాబీలు ఎక్కువగా పూయాలంటే ఎటువంటి ఫెర్టిలైజర్ ఇవ్వాలో చెప్తానండి. ఫస్ట్ ఒక చెంచా డిఏపి తీసుకోండి. ఇందులో నైట్రోజన్, ఫాస్ఫరస్ ఉంటాయి. తర్వాత ఒక చెంచా పొటాషియం, రెడ్ పొటాష్ తీసుకోండి. పువ్వులు ఎక్కువ పూయడానికి పొటాషియం ఇవ్వాలి. ఆఖరిగా ఒక చెంచా ఎప్సమ్ సాల్ట్ తీసుకోండి. ఈ మూడు బాగా మిక్స్ చేసి ఒక్కో చెంచా ఒక్కో మొక్కకు వారానికి ఒకసారి ఇవ్వండి. పువ్వులు విపరీతంగా పూస్తాయి. ఫెర్టిలైజర్ ఇచ్చాక వాటరింగ్ చేయాలి. గడ్డి గులాబీ పువ్వులను కొమ్మలతో ఎలా పెంచాలి, ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలి అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.